నమస్తే, నేను మీ సతీష్. రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని. గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇదేదో సినిమా డైలాగ్ కాదు, ఇవేవో నేను చెప్తున్నటువంటి మాటలు కాదు. ఈ రోజున అధికారం కోల్పోయినటువంటి అక్కసుతోటి, అసహనంతో ఎలాగైనా కూడా ప్రభుత్వం పైన విషం చిమ్మాలి, కూటమి ప్రభుత్వం వెంటనే కూలిపోవాలి, నేనే మళ్ళీ అధికారంలోకి వచ్చేయాలి, ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిగా అధికారాన్ని అనుభవించాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరుతో చేస్తున్నటువంటి ఈ డ్రామాల వెనక ఉన్నటువంటి కుట్ర, ఆ కుట్రలో దాగున్నటువంటి మర్మం ఏమిటి అంటే, ఇందాక నేను చెప్పాను కదా, గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు ఒక్కొక్కడిని రప్పా రప్పా నరుకుతాం. ఇదే జగన్మోహన్ రెడ్డి తమ కార్యకర్తలకు కావచ్చు, తమ శ్రేణులకి, తమ పార్టీ నాయకులకి నూరిపోస్తున్నటువంటి అంశం. పర్యటనల పేరుతో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట కూడా అరాచకాన్ని సృష్టించాలి, ఎలాగైనా కూడా అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి, అలజడులు రేకెత్తించాలి, అల్లర్లు రేపాలి, ఏ చేసైనా కూడా అక్కడ పూర్తిగా ప్రభుత్వం వైఫల్యం చెందింది అనేటువంటి అంశాన్ని చూపించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పన్నినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర ఈ రోజున బయటపడతా ఉంది. ఇది ఈ రోజున ప్రారంభమైంది కాదు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే అధికారం కోల్పోయాడో, అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి ఇలాంటి కుట్రలు చేస్తూ ఉన్నాడు. అవేమిటి అంటే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళ దుర్మార్గం బయటపడుతుంది అన్నట్లు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం ఏమిటో గడిచిన ఐదేళ్లు తన పరిపాలనలో చూసాం. అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్లు ఎంత దుర్మార్గంగా ఉంటాడు అనేటువంటిది ప్రజలంతా చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఎంతటి స్థాయి రాక్షసత్వం పేరుకుపోయింది, నిండుకుపోయింది అనేటువంటిది ఈ రోజున ఒకసారి అధికారం అనుభవించి ఆ అధికారాన్ని కోల్పోయిన తర్వాత, అరే ఇంతటి రాక్షసంగా, ఇంతటి నీచంగా ఆలోచిస్తాడా, అధికారం కోసం ఈ స్థాయికి ఒడిగడతాడా? మరి ఈ క్రమంలో గతంలో వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా నిజం కాకుండా పోతాయా? బాబాయ్ గొడ్డలిపోటు ఇదే జగన్మోహన్ రెడ్డి చేయించింది కాకుండా పోతుందా అని చెప్పి ఈ రోజున ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి మనం చూస్తూ ఉన్నాం, గత కొద్ది రోజులుగా పర్యటనల పేరుతోటి ప్రజల్లోకి వెళ్తున్నాడు. వెళ్ళిన ప్రతి చోట కూడా అల్లరి మూకల్ని వెంటేసుకుని వెళ్తా ఉన్నాడు. బల ప్రదర్శనల్లాగా, అదేదో ఎన్నికల వేళ వచ్చినట్టు, ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నట్లుగా అల్లరి మూకల్ని, రౌడీలని, గూండాలని వెంట పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఆ గూండాలు, రౌడీలతో పాటుగా పిక్ పాకెటర్స్ని కూడా పెట్టుకుని వెళ్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల జేబులకి కన్నాలు, లేదంటే ప్రజల ప్రాణాలే పోతున్నాయి.
ఈ రోజున అలాగే Sattenapalli పర్యటనకు వెళ్ళాడు. ఆ పర్యటనకి మరి అనుమతి కోరారు. అనుమతి కోరినటువంటి క్రమంలో పోలీసులు కూడా కొన్ని ఆంక్షలు విధించారు. ఆ ఆంక్షలను ఎక్కడైనా పాటించాడా జగన్మోహన్ రెడ్డి అంటే లేదు. ఎందుకంటే లా అబైడింగ్ సిటిజన్ అయితే గనక, చట్టాల్ని అతిక్రమించకుండా చట్టాల్ని గౌరవించేటువంటి వ్యక్తి అయితే గనక మరి ఖచ్చితంగా ఏవైతే పోలీసులో అధికారులో ఏవైనా ఆంక్షలు పెడితే లేదా వాళ్ళు కొన్ని షరతులు పెడితే వాటికి లోబడి, అరే నేను కూడా ఒక సమాజంలో ఒక పౌరుణ్ణి, మిగతా వాళ్ళకి ఎక్కడ ఆటంకం కలగనీయకూడదు, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేని లేకుండా నా పర్యటనలు ఉండాలి అని చెప్పి భావించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులైతే గనక వాటన్నిటినీ పాటిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, అతనేదో వీటన్నిటికీ కూడా అతీతుడు. అతను ఎక్కడికి వెళ్ళినా సరే పరదాలు కట్టాలి, అతనికి వస్తున్నాడు అంటే చెట్లు నరికేయాలి, ఎవరూ బయటకి రాకూడదు. ఇలాగ ఒక వింత మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ ఏదైతే అధికారులు, పోలీస్ అధికారులు, జిల్లా ఎస్పీ మరి కొన్ని షరతులు, కొన్ని ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో వాటిని కూడా అతిక్రమించి కేవలం వంద మంది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్తో పాటు ఆ పార్టీ ముఖ్య నాయకులు ఎవరైతే వస్తారో వాళ్ళు, వాళ్ళతో పాటు ఒక వంద మందిని తీసుకుని మీరు ఏదైతే గనక ఆ ఊరు వెళ్ళండి, మీరు ఏదైతే Nagamalleswara Rao విగ్రహావిష్కరణ చేయడానికి వెళ్తున్నామని చెప్పారు, ఓకే Sattenapalli నియోజకవర్గం వస్తూ ఉన్నారు, వచ్చి వెళ్ళేటువంటి క్రమంలో ఆ గ్రామం కూడా చాలా చిన్న గ్రామం కాబట్టి కొంత పరిమిత సంఖ్యలో అక్కడికి వెళ్ళండి, లేదంటే గనక శాంతి భద్రతలకు ఇబ్బంది తలెత్తేటువంటి ప్రమాదం ఉంది అంటే నిన్నటి నుంచే మనం చూస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఆరు నూరైనా నూరు ఆరైనా మేము ఖచ్చితంగా అనుకున్న రీతిలో వచ్చి తీరుతాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆయన వెంట ఖచ్చితంగా వేల మంది సంఖ్యలో ప్రజలు వస్తారు అని చెప్పి ఈ రోజున అదే చేసి చూపించారు. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తున్నారు అని చెప్పి వాట్సాప్ మెసేజ్లు పెద్ద ఎత్తున జనాలందరూ కూడా సమీకరణకి రండి అని చెప్పేసని, అలా జనాలు రావట్లేదని చెప్పేసని పక్క రాష్ట్రాల నుంచి డబ్బులు ఇచ్చి జనాల్ని పోగేసుకుంటున్నటువంటి పరిస్థితి. జనాలు వీళ్ళ పర్యటనలకి స్వచ్ఛందంగా రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి అంటే అసహ్యించుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతం ఆ పీడ విరగడైపోయింది కదా అని చెప్పి ప్రజలు ఈ రోజున ఎంతో సుఖ సంతోషాలతో ఉంటే మరి ఎలా కుదురుతుంది? మాకు ఇంత ప్రజాదరణ ఉంది, మాకు ఇంత ఇది ఉంది అని చెప్పేసని చూపించుకోవాలి కదా, అందుకని చెప్పి డబ్బులు ఇచ్చి మరీ ప్రజల్ని పిలిపించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో పోలీసుల పైన కూడా పెద్ద ఎత్తున దుష్ప్రచారం, కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఏ రకంగా సాగిందో మనం చూసాం. పోలీసులు ఆంక్షలు ఎందుకు విధించారో కూడా మనం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనను చూస్తే చాలా స్పష్టమైపోతుంది. పోలీసులు ఏం చెప్పారు? మీరు వస్తే శాంతి భద్రతలకి ఇబ్బంది తలెత్తేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి పరిమితి సంఖ్యలో రండి, అక్కడ మాస్ పుల్లింగ్ అయితే గనక అక్కడికి వచ్చేటువంటి క్రౌడ్ పుల్లింగ్ ఏదైనా జరిగితే మరి మళ్ళీ పోలీసులపైనే అభాండాలు మోపుతారు మీరు, ఆ చెడ్డ పేరు పోలీస్ డిపార్ట్మెంట్కే వస్తుంది, కంట్రోల్ చేయాలంటే కూడా కష్టమవుతుంది, చిన్న గ్రామం, చిన్న చిన్న వీధులు ఉంటాయి, కాబట్టి మీకు ఎలాంటి ప్రమాదం జరగకూడదు, అదే మా ఉద్దేశం కూడా. కాబట్టి కొంత పరిమితి సంఖ్యలో రండి అంటే లేదు లేదు, జగన్మోహన్ రెడ్డి ఎలా వచ్చాడు తెలుసా? ఈ రీతిలో ఒక్కొక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కారులో ఉంటారో ఆ కారులోకి జనాలు ఆ కారు మీదకి ఎక్కేస్తూ ఉన్నారు. ఎక్కడ కట్టడి చేయగలుగుతారు పోలీసులు మాత్రం? అంటే ఇక రాష్ట్రంలో మిగతా చోట్ల ఎక్కడా కూడా శాంతి భద్రతలన్నీ కూడా గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి మందిని పెట్టుకున్నట్లుగా ఈ రోజున పోలీసులంతా కూడా వచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి చుట్టూతే తిరుగుతూ ఉండాలా? చెప్పిన మాట వినేటువంటి మనస్తత్వం లేదు, కనీసం సంస్కారం లేదు. ఈ రోజున ఆ రకంగా జనాలంతా కూడా ఎక్కేసేసి ఆ కార్లు ఎక్కేసి వాటికి మళ్ళీ ఏదైనా అయితే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్ర అని చెప్పి పెద్ద పెద్ద వార్తా కథనాలు, పెద్ద పెద్ద డిబేట్లు, మళ్ళీ వైసీపీ నాయకుల ఆరోపణలు, విమర్శలు, వీటిని కడుక్కోవడానికే ప్రభుత్వం సరిపోతుంది. అరే ముందే చెప్పారు అది చిన్న గ్రామం, అక్కడికి మీరు మిగతా చుట్టుపక్కల నియోజకవర్గాలన్నిటి నుంచి కూడా జనాల్ని సమీకరించండి సమీకరించండి అని మీ నాయకులకి చెప్తా ఉంటే అక్కడికి వచ్చే వాళ్ళని ఎలాగ ఆపగలం అని చెప్పి. పోనీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి పర్యటన ఏమిటి? ఎవరి దగ్గరికి? అతను ఏమైనా కూడా ఏదైనా స్వతంత్ర సమరయోధుడా, లేదంటే కూడా దేశం కోసం పోరాడి తన ప్రాణాలను అర్పించినటువంటి ఒక వీర జవానా? కాదే, ఎవరో బెట్టింగ్లు వేసుకునేటువంటి వ్యక్తి. చనిపోయిన వ్యక్తిని అవమానించడం, కించపరచడం అనేటువంటిది నా ఉద్దేశం కాదు. కానీ ఈ రోజున ప్రభుత్వానికి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి చేసినటువంటి ప్రకటనలు, ఈ రోజున కులాల ప్రస్తావన తెస్తారు. ఎవడో నాగమల్లేశ్వరరావు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఆరా సంస్థ ఆరా మస్తాన్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి సర్వేని నమ్మి ఏదో కోటిన్నర రూపాయలు బెట్టింగ్ వేశాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, అంబటి రాంబాబు ఎమ్మెల్యే మళ్ళీ గెలుస్తాడు అని చెప్పేసి అని వీళ్ళ మీద బెట్టింగులు కాసి ఓడిపోయాడు. మరి ఆ డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఆత్మహత్య శరణ్యం అనుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం వేధింపులు, పోలీసుల వేధింపులు తాళలేకే ఆ నాగమల్లేశ్వరరావు చనిపోయాడు అని చెప్పి, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మీకు కమ్మ సామాజిక వర్గం వాళ్ళు మా పార్టీలో ఉంటే వాళ్ళ మీద ఇంత కక్ష కడతారు అంటారు. అరే బెట్టింగులు వేసుకుంటూ నేరాలు చేసేవాడికిను నేరానికి కులానికి ఏమిటి సంబంధం? ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ రోజున ఇలాంటి మాటలు మాట్లాడతాడా? కులాల కుంపట్లు పెడతాడా? అసలు అక్కడ కుల ప్రస్తావన ఎక్కడే ఉంది? బెట్టింగులు వేశాడు, ఆ డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు అనేది అక్కడ స్పష్టమవుతా ఉంటే పోలీసుల వేధింపులు అని చెప్తారు. పోనీ ఆ సమయంలో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంది ఎవరు? అసలు అప్పటికి పోలీసులంతా కూడా ఎవరి మనుషులు ఉన్నారు Sattenapalli లో? మరి అక్కడ ఏదైతే గనక వేసుకున్నటువంటి పోలీసులు, ఆ సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఎవరు? అంబటి రాంబాబు నియమించుకున్న వాళ్లే కదా. వాస్తవానికి ఎన్నికల ఫలితాలు వచ్చింది నాలుగో తారీఖున. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసింది జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున. కానీ ఇతను Nagamalleswara Rao అనేటువంటి వ్యక్తి ఆ పురుగుల మందు తాగింది, చెట్టు మందు తాగింది ఎప్పుడు? జూన్ నాలుగో తారీఖున. ఆ రోజున ఫలితాలు మాత్రమే వచ్చాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయలేదు. తెలుగుదేశం కానీ కూటమి కానీ అధికారాన్ని ఇంకా స్వీకరించలేదు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. పోలీసులంతా కూడా వాళ్ళ మనుషులే ఉన్నారు. డీజీపీ సహా ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకున్నటువంటి మనుషులే, సిఎస్తో సహా. జూన్ తొమ్మిదో తారీఖున ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పొందుతూ ఆ నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి చనిపోయాడు. అసలు ఇంకా అధికారం కూడా చేపట్టనటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు ఇంకా పోలీసుల్ని ఎక్కడ ట్రాన్స్ఫర్లు కూడా చేయని క్రమంలో వాళ్ళు ఎలాగ ఈ నాగమల్లేశ్వరరావు చావుకు కారణమవుతారు? ఈ చిన్న పాయింట్కి సమాధానం చెప్పకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కులాల ప్రస్తావన తెచ్చి ఎవరో లక్ష్మణరావు అనేటువంటి వ్యక్తి, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, బొల్లా బ్రహ్మనాయుడు అతను కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఇలాగ కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, వల్లభనేని వంశీ కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, వాళ్ళంతా కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, దేవినేని అవినాష్ కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, వీళ్ళంతా కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అని చెప్పి వాళ్ళ మీద అక్కసుతోటి చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అయ్యుండి కూడా మీరు నాకు వ్యతిరేకంగా ఇది చేస్తారా, నాకు వ్యతిరేకంగా ఉంటారా అని చెప్పి వాళ్ళ మీద కక్ష కట్టి చిత్రహింసలకు పాల్పడతా ఉన్నారంట. చిత్రహింసలకు ఏం పాల్పడ్డారు? వల్లభనేని వంశీ ఏ అంశంలో అరెస్ట్ అయ్యాడు? ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయ్యాడు. దేవినేని అవినాష్ పైన కేసులు ఎందుకున్నాయి? ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినటువంటి అంశంలో ఇతని భాగస్వామ్యం కూడా ఉంది అనేటువంటి అంశం పైన కేసులు నమోదని, వాటికి వీళ్ళు చేసినటువంటి నేరాలకి కులానికి ఎక్కడ సంబంధం ఉంది? నేరానికి కులానికి బోడిగుండికి తలకాయకి ఏదైతే మోకాలికి గనక ఏదో లింక్ వేసినట్లుగా మెలికబెట్టినట్టుగా వాటి రెండింటికి ముడేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఉదయం నుంచి ఒక హై డ్రామా కింద ఆ పర్యటనను సాగించి జనాలు లేని చోట పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు ఆగిపోయి అక్కడ కావాలని చెప్పి జనమంతా కూడా తన వాహనం మీదకి వచ్చేసేలాగా చేసుకుని ఈ రోజున చూసారా ఇంత జన నీరాజనం, ఇంత జనాదరణ, ఇంత అసలు జనాలు మొత్తం జన సంద్రోహంగా నిండిపోయింది జగన్మోహన్ రెడ్డి పర్యటన అంతా అని చెప్పేసి అని బాజాలు కొట్టించుకుంటా ఉన్నాడు సాక్షి టీవీలో. ఆ సాక్షి ఛానల్ తప్పితే ఇంకెవరు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనని పెద్దగా చూపించింది లేదు. కానీ ఈ రోజున ఈ పర్యటనల ద్వారా కులాల కుంపట్లు పెట్టాలి, వర్గాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలి, అలజడులు సృష్టించాలి, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయేలాగా చేసి ప్రభుత్వం పైన ప్రభుత్వ వైఫల్యం అనేటువంటి విషాన్ని చిమ్మాలి, ఆ బురద వాళ్ళకి చల్లాలి అని చెప్పి చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవి చేయడమే కాకుండా అల్లరి మూకల్ని పెంచి పోషిస్తా ఉన్నాడు, గంజాయి మూకల్ని ఇంకా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తా ఉన్నాడు. మీరంతా అల్లరి మూకలు, గూండాలు, రౌడీలు, గంజాయి మూకలు, మీరంతా కూడా బ్లేడ్ బ్యాచ్లంతా నా పర్యటనలో తిరగండి, పిక్ పాకెటింగులు చేయండి, ఎవరైనా కూడా అడ్డొస్తే వాళ్ళని కొట్టండి, మనకి ఎవరైనా నిరసన తెలియజేస్తా ఉంటే వాళ్ళ మీద రాళ్ల దాడులు చేయండి, పోలీసులు అడ్డుకుంటా ఉంటే పోలీసుల మీద కూడా దాడి చేయండి అని చెప్పేసి అని ఇవే చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ పర్యటనలకు వెళ్ళినా, ఎవరిని పరామర్శించడానికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్తున్నాడండి? అందులో ఎవరైనా ఒక్కళ్ళు అంటే ఒక్కళ్ళు ఒక సంఘ సంస్కర్త ఉన్నారా? ఎవరైనా ఒక్క ప్రజాస్వామ్యవాదిలాగా ఉన్నారా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల రోజున, పోలింగ్ రోజున ఈవీఎం మిషన్లు బద్దలు కొట్టాడు, హెలికాప్టర్ వేసుకుని పరామర్శించడానికి వెళ్ళాడు. ఈ రోజున నందిగం సురేష్ హత్యాయత్నం కేసులు, హత్యా కేసులు ఉన్నాయి ఆయన పైన, ఆయన్ని పరామర్శించడానికి వెళ్తాడు. వల్లభనేని వంశీ హత్యాయత్నానికి పాల్పడ్డాడు ఒక దళితుణ్ణి, అతన్ని పరామర్శించడానికి వెళ్తాడు. మరి వీళ్ళకి వెళ్ళిన వాడు పోసాని కృష్ణమురళిని ఎందుకు పరామర్శించలేదు? కొమ్మినేని శ్రీనివాస్ని ఎందుకు పరామర్శించలేదు? రేపు కృష్ణంరాజును పరామర్శిస్తావా? ఏదో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటా అరెస్ట్ అయ్యాడు కదా నీ సాక్షి డిబేట్లో కూర్చుని మాట్లాడినందుకే, అతన్ని పరామర్శిస్తావా? రోజున కులాల పేరుతోటి కులాల కుంపట్లు పెట్టి మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి వర్గ విభేదాలు తెచ్చి జగన్మోహన్ రెడ్డి అల్లకల్లోలం సృష్టించాలనుకుంటున్నాడు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను అధికారంలోకి వస్తా, వచ్చి నేనేం చేస్తా, టూ పాయింట్ ఓ అంటే ఏమిటి అని చెప్తున్నాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున తన పర్యటనల్లో ఆ గంజాయి మూకలు, రౌడీ మూకలు, గూండాలు వాళ్ళతోటి ప్లకార్డులు పట్టించుకుని ప్రచారం చేపించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అవి కూడా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎదురుగానే ఇట్లాగే ఎక్కి నుంచుంటా ఉన్నారు. ఇది చూస్తా ఉన్నాం కదా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వీళ్ళు పెట్టేటువంటి ఇవేంటి ఫ్లెక్సీలు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది సందేశం జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ శ్రేణులకి, తమ పార్టీ నాయకులకి ఇస్తున్నటువంటి సందేశం ఇదే. మీరేం కాదు, ఇవాళ ఇష్టం వచ్చినట్టు దాడులు చేసుకుంటూ పోదాం, రేపు మళ్ళీ అధికారంలోకి వస్తాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ వన్ పాయింట్ ఓనే చూసాం. జగన్ టూ పాయింట్ ఓలో ఒక్కొక్కళ్ళని కూడా గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు నరుకుతాం అని చెప్పేసని హెచ్చరించండి, ఎవరి మీదకైనా కూడా వెళ్ళిపోండి అని చెప్పేసని ఇవే ప్రోత్సహిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండటానికి అనర్హుడు. ఏ రాజకీయ నాయకుడైనా కూడా చెప్తాడండి ఇలాంటివి ప్రోత్సహిస్తాడా? అరే మనం చూస్తూ ఉంటామే, అనేక రాజకీయ సమావేశాలు, సభలు చూస్తూ ఉంటాం. ఎవరైనా అవతల వాళ్ళు అరుస్తూ ఉంటేనే ఆ పార్టీ అధినేతో లేదంటే ఆ కార్యక్రమానికి ముఖ్య నాయకుడు ఎవరైతే ఉంటాడో వాళ్ళు ఆగండి, మీరు అల్లరి చేయకండి, గోల చేయకండి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఇలాంటి అల్లరి మూకలు, ఇలాంటి లంపెన్ ఎలిమెంట్స్, ఇలాంటి సంఘ విద్రోహక శక్తులు, ఇలాంటి వాళ్ళపైన హోంమంత్రి అనిత గారు, డీజీపీ గారు వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటివి బహిరంగంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళంతా కూడా సంఘానికి, సమాజానికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఈ అంశంలో కేసు పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఈ రకంగా రేపు మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళని నరుకుతాం అనేటువంటి సందేశాన్ని ఇస్తున్నారు అంటే వీళ్ళు ఏ స్థాయి సైకోయిజాన్ని కూడగట్టుకుని ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళ మెంటల్ కండిషన్ ఉంది, ఇవన్నీ కూడా అర్థమవుతాయి. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో. ఆ పార్టీలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరినీ కూడా అలాగే సైకోలుగా తయారు చేస్తూ ఉన్నాడు అనేటువంటి దానికి ఇదే నిదర్శనం, ఇదే నిలువెత్తు సాక్ష్యంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.